ప్రపంచానికి ఉగ్రవాదం ప్రమాదకరం. వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ హారికా ప్రసాద్.
పాకిస్తాన్ను ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడిని ప్రపంచ దేశాలు ఖండించాలని హర్షవల్లి లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ హారికా ప్రసాద్ డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం రాత్రి పహాల్గాన్లో దారుణ మారణకాండను ఖండిస్తూ హర్షవల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్ కరణం శోభారాణి మాట్లాడుతూ శాంతి కాముకులంతా గల మెత్తనని పాకిస్తాన్ను ఉగ్రవాద దేశంగా ప్రకటించడంతో పాటు ప్రపంచ దేశాలన్నీ ఈ దుర్మార్గాన్ని ఖండించాలన్నారు. ఉగ్ర మూకల మారణకాండలో మృతుల ఆత్మలకు శాంతి చేకూరాలని హర్షవల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రగాఢ సంతాపాన్ని మృతుల కుటుంబాలకు సానుభూతిని ప్రకటించారు. శాంతి సమావేశంలో హర్షవల్లి లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ కరణం హారిక ప్రసాద్, లయన్ వావిలపల్లి జగన్నాథ నాయుడు మాట్లాడుతూ ఉగ్రవాదుల ఏరివేతలో ప్రపంచ దేశాలన్నీ ఏకమవ్వాలని, ఈ తరహా దుశ్చర్యలను ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్పై ఐక్యరాజ్య సమితి చర్యలు తీసుకోవాలని, 2 నిమిషాల పాటు మౌనం పాటించి మృతుల కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి మృతులకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. లయన్స్ అంతర్జాతీయ సంస్థ ప్రతి లయన్స్ క్లబ్ సమావేశంలో తప్పనిసరిగా ప్రపంచ శాంతి కోసం ప్రార్థిస్తామని 2 నిమిషాలు మౌనం పాటించి పహల్గామ్ ఘటనకు తమ వంతు బాధ్యతగా నిరసన ప్రదర్శన చేశామని, అధిక సంఖ్యలో భారతీయుల ఊచకోత తమను ఎంతగానో కలిచివేసిందని Harika Prasad, DC lion doctor Chintada Krishnamohan, MJF club కార్యదర్శి లయన్ మణిశర్మ అన్నారు. నిరసన ర్యాలీలో ఉపాధ్యక్షులు lion Tarlada Appalanaidu, treasurer lion Lakshmikanth, Lakshmipathi Taroli, Madhya Suman, lion doctor Harika, lion Chandaka Nihar Naidu, Parvateeswararao, Jyotirmay Vasu, Polisetty Madhubabu, Balaji, Priya Madhavi తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున
కింద దించండి. పర్లేదా?
అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు ఈ రోజున మేము చేసే ఈ ర్యాలీకి ముఖ్య కారణం ఏమిటంటే, మనందరికీ ఇప్పుడు మన భారతీయులందరికీ తెలిసిందే, పెహల్గామ్ అనే గ్రామంలో కాశ్మీర్లో సందర్శకుల్ని అతి కిరాతకంగా దారుణంగా మా హిందువులు అనే ఒక మతస్థులను చూసి అతి కిరాతకంగా చంపారు. పాపం వెళ్ళిన సందర్శకులు వాళ్ళందరూ కూడా ఒక అమ్మాయి అయితే 2 రోజులు మ్యారేజ్ అయిన అమ్మాయి, ఒకరైతే ఒక 2, 3, 6 నెలల క్రితం వివాహమైన వాళ్ళు, ఇలాగా ఎంతోమంది ఇప్పుడు మనకి గోపాల శ్రీరంగపురమా పాండురంగాపురంలో విశాఖవాసి చంద్రశేఖర్ గారు వాళ్ళ మూలం ఆయనది మన ఊరు శ్రీకాకుళం మూలాలే. మన విశాఖపట్నం వాసి ఆయన చనిపోయారు. ఆయన భార్య బిడ్డలు ఆ టెర్రరిస్టుని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాలి, నా భర్తను వదిలేయండి లేదా నన్ను చంపేయండి అంటే, మీరు వెళ్ళి మోదీకి చెప్పుకొని నీ భర్తను వదలని ఎంతో కిరాతకంగా చంపిన ఈ పాకిస్తానీలకి నిరసనగా మన భారతీయులు అందరూ కూడా బాధపడి సిగ్గుపడ్డ రోజున ఈ నిదర్శనంగా మేము ఈ ర్యాలీ జరుపుకుంటున్నాము. అలాగే పాకిస్తాన్ యొక్క ప్రతి చర్యను ఖండిస్తూ మోదీ గారు తక్షణ చర్యలు తీసుకోవాలని, మన భారతీయులకే కాదు హిందువులకి అన్యాయం జరగకుండా చూడాలని, ప్రతి పాకిస్తానీయుడికి గట్టి సమాధానం చెప్పి తీరాలని, ఇటువంటి అరాచకాన్ని కిరాతకాన్ని అణగదొక్కడానికి తమకు చేయవలసిన పరిధుల్లో ఏదైనా ఉంటే ఆ న్యాయం చేకూర్చాలని మోదీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ నా నమస్కారం. అలాగే ఈ సందర్భంగా చనిపోయిన పర్యాటకులకు అందరికీ మా నివాళులు, మా మనస్ఫూర్తి నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
అదే మీరు చెప్పి అన్న.
అది చెప్పలేను.
అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన మన సంఘటన అందరికీ తెలిసిందే. మన పహల్గాంలోని పాకిస్తాన్ కిరాయి దుండగులు మన దీనికి విహారయాత్రకు వెళ్ళిన భారతీయుల్ని, అది ముఖ్యంగా హిందువుల్ని చంపడం అనేది చాలా దురదృష్టకరం. దానికి కూడా వాళ్ళు మన ఐడెంటిటీలు చెక్ చేసి ఎవరైతే హిందువులు అయితే ఆన్లైన్ ఐడెంటిఫై చేసి మరీ చంపారు. అయితే దీనికి నిరసనగా మనం లయన్స్ క్లబ్ శ్రీకాకుళం హర్షవల్లి క్లబ్ వాళ్ళు ఒక క్యాండిల్ ర్యాలీని వాళ్ళకి నిర్వహిస్తున్నాము. ఈ యొక్క దాడిని ఖండిస్తూ ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాము. చనిపోయిన కుటుంబ సభ్యులందరూ వాళ్ళ కుటుంబ
సభ్యులందరూ.
సభ్యులందరికీ కూడా మా లయన్స్ క్లబ్ హర్షవల్లి తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము.
ప్రగాఢ సానుభూతి.
ఈ యొక్క నిరసన అలా అన్ని వర్గాల వారు చేసి వాళ్ళకి తగిన బుద్ధి గవర్నమెంట్ పరంగా చెప్పాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.